నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, తెలుగు ఫ్యాకల్టీ నాగమునిందారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు, ఏంటి సార్ ఇక్కడ అంటే, అండ్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా కామెంట్స్ పెడుతున్నారు, అండ్ వాట్సాప్లో కూడా అడుగుతున్నారండి. మరి ఏంటి సార్ అంటే, సార్ మన apdsc 2026 అంటున్నారు కదా, మరి ఈ apdsc 2026కి ముందు DSCకి ముందు మరి TET నోటిఫికేషన్ ఉంటుందా అనేటువంటి ఈ ప్రశ్నను చాలామంది అభ్యర్థులు అయితే అడగడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ apdsc 2026కి ముందు TET నోటిఫికేషన్ ఉంటుందా సార్ అంటే, దీనికి సంబంధించి సమాధానం ఏంటి సార్ అంటే 99.9% కూడా మరి ఇక్కడ TET, ఇంకొక TET అనేది ఈ DSCకి ముందు ఉండదండి. ఎందుకు సార్ ఉండదని చెప్తున్నారంటే, ఆల్రెడీ ప్రభుత్వం మనకి ఎప్పుడో చెప్పింది ప్రతి ఏటా DSC నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి. మరి DSCకి ముందు ఏం చేస్తున్నారమ్మా అంటే TET పరీక్ష నిర్వహించారండి. మరి ఆల్రెడీ మన ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ ఏంటి సార్ అంటే మార్చి ఆర్ ఏప్రిల్ మేము ఆ DSC నిర్వహిస్తాము అని చెప్పారు. అంటే రీసెంట్గా మనకి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఇలాంటి వార్తాపత్రికల్లో కూడా మనం పరిశీలించుకుంటే ఫిబ్రవరి 2వ వారంలో DSC నోటిఫికేషన్ వస్తుంది అని విషయాన్ని అయితే క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ మనం పరిశీలించుకున్నాం, 2024లో కూడా ఇలాగే చాలామంది సార్ మేము డిస్క్వాలిఫై, ఇంకొక TET ఇంకొక TET అంటే ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ అవ్వలేదండి. డైరెక్ట్ DSC నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ 2025లో కూడా అంటే మనకి ఈ TET అయిపోయింది. ఈ DSCలో జరిగినటువంటి ప్రశ్నాపత్రం అనేది చాలా టఫ్గా వచ్చింది సార్, మరి మేము క్వాలిఫై అవ్వలేదు, మళ్ళీ ఇంకొక TET ఉంటుందా అనేసి చాలామంది అడుగుతున్నారండి. మరి ఇక్కడ వాళ్ళందరికీ సమాధానం ఏంటి సార్ అంటే TET పరీక్ష అనేది ఇంకొక TET అనేది ఉండకపోవచ్చు. 99.9% కూడా ఇంకొక TET అయితే ఉండదండి. DSC నోటిఫికేషన్ ఇవ్వడానికే ఎక్కువ అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆ DSC నోటిఫికేషన్ కూడా మనకి ఫిబ్రవరి 2వ వారం 3వ వారం ఈ సమయంలో మనకి ఈ నోటిఫికేషన్ ఇచ్చేదానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. సార్ మరి మాకు తక్కువ మార్కులు ఉన్నాయి కదా సార్, మాకు 95 ఉన్నాయి, 100 ఉన్నాయి, మరి ఏంటి పరిస్థితి, ఎలా ప్రిపేర్ అవ్వాలా అంటే ఆ మార్కులతోనే నువ్వు మరికొంత ఉత్సాహంతో మరికొంత శ్రమించి మరికొంత కష్టపడి ఎస్ నేను సాధించగలను, I can do it, నేను చదవగలను, నేను ఇప్పుడైనా కూడా మేలుకొని చదవగలను అంటే ఒకే ఒక్క శ్రద్ధతో నువ్వు అహర్నిశలు కష్టపడితే మరి ఆ ఉద్యోగాన్ని సాధించడం అనేది జరుగుతుందండి. ఈ TET విషయంలో మాట్లాడుకుంటే నాన్న, మరి చాలామంది విద్యార్థులు ఏమంటున్నారు సార్ అంటే, సార్ TET క్వశ్చన్ పేపరు చాలా కష్టంగా వచ్చిందన్నారు. మరి వాస్తవమేమ్మా, TET ప్రశ్నాపత్రం అనేది చాలా కష్టంగా రావడం జరిగింది. కానీ ఇక్కడ మీరు పరిశీలించుకుంటే ఈ ఇంతకుముందు జరిగిన టెట్లు వేరు, ఈ TET వేరండి. ఎందుకు సార్ అంటే ఈ TET ఎందుకు వేరు సార్ అని పరిశీలించుకుంటే ఈ TET అనేది ప్రభుత్వ ఉపాధ్యాయులు రాయడం జరిగింది. అటు ఉద్యోగానికి ప్రభుత్వ ఉద్యోగానికి పోరాడుతున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు కూడా రాయడం జరిగిందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ప్రభుత్వ ఉపాధ్యాయులే ఎక్కువ మంది, అంటే నియర్ బై 50% ప్రభుత్వ ఉపాధ్యాయులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి ఇక్కడ మన నిరుద్యోగ అభ్యర్థులు ఎంతమంది క్వాలిఫై అయ్యారమ్మా అంటే జస్ట్ 39% మాత్రమే ఇక్కడ క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక భయం ఏంటి సార్ అంటే, నేను TET qualify కాకపోతే ఈ 2 ఇయర్స్లో నా జాబ్ ఎక్కడ పోతుందేమో. ఆ అభ్యర్థులకు భయం ఏంటి సార్ అంటే, నేను TET qualify అయిపోతే నాకు ఎక్కడ ప్రమోషన్స్ రావేమో. కానీ ఒక నిరుద్యోగ అభ్యర్థి మాత్రం నాకు ఆల్రెడీ టెట్లో 100 మార్కులు దాటాయి, ఆల్రెడీ నాకు 110 మార్కులు ఉన్నాయి, మరి నాకెందుకులే TET అని వేసుకుని ఒక నిర్లక్ష్యంతో ఈ DSC ఈ టెట్కి చాలామంది ప్రిపేర్ అయ్యారండి. ఎందుకు సార్? ఆల్రెడీ ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయునికి ఉద్యోగం ఉన్నప్పటికీ వాళ్ళంతగా చదివారు, ఏమని నాకు ఉద్యోగం పోతుందేమో అంటే భయంతో. మరి నిరుద్యోగ అభ్యర్థులు ఏంటి, మనం ఎంత భయంతో ఉండాలా? ఆ భయం లేదు నాన్న, ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జామ్ రాసేసాం, మాకు ఆల్రెడీ గత టెట్లో 90 ఉన్నాయి, 95 ఉన్నాయి, చాలే నేను DSC prepare అవ్వచ్చు, నేను DSCకి ఎలిజిబుల్ అని అంటే ఒక నిర్లక్ష్య స్వభావంతో చాలామంది ఇక్కడ మనం పరిశీలించుకుంటే 61% మంది డిస్క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందండి. ఒకటి నిజం, క్వశ్చన్ పేపర్ కష్టంగా రావడం. ఇంకొకటి కూడా నిజం ఏంటి సార్ అంటే, అంతే శ్రద్ధగా మనం చదవకపోవడం, మన DSC అభ్యర్థులు చదవకపోవడం అనేది నేను చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకు సార్ అంటే కనీసం మనం కూడా వాళ్ళతో పాటు క్వాలిఫై అవ్వాలి కదా, మనం కూడా 45, 48% మనం కూడా క్వాలిఫై ఉంటే అది వేరే విషయం. కానీ మనం ఇక్కడ పరిశీలించుకుంటే క్వాలిఫైయింగ్ శాతం అనేది తక్కువ ఉందంటే మనలో ఉన్నటువంటి ఒక లోపం అండి. అది ఏంటి సార్ అంటే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మరి ఈ వీడియో చూసిన తర్వాత నన్ను ఎవరైనా నెగిటివ్ అనుకున్నా కూడా మనమే చదవకపోవడం అనేది కొద్ది వరకు కారణంగా చెప్పుకుంటా. 100% చెప్పను, ఒక 10% 20% మనం చదవకపోవడం అనేది కూడా కారణంగా తీసుకోవచ్చండి. ఎందుకు సార్ అంటే అక్కడ వాళ్ళు రాశారు TET, మనము రాసామమ్మా, వాళ్ళకు ఉద్యోగం పోతుందేమంటే భయంతో రాశారు, మనం ఏమో ఆల్రెడీ మనకు టెట్లో ఉన్నాయి కదా అని అంటే ఒక నిర్లక్ష్య స్వభావంతో DSCకి బాగా చదువుకుందాంలే, DSC ఇంకొద్దిగా చదువుకుందాంలే, ఇప్పుడు అందరు టైం లేనంటే ఒక స్వభావంతో కొద్దిగా తక్కువ కష్టపడి ఇక్కడ తక్కువగా రాయడం వల్ల మనకి మార్క్స్ అనేవి చాలామంది తక్కువ క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందమ్మా. చాలామంది సార్ ఇక్కడ మీరు ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకు సార్ అంటే మరి గ్రామీణ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో తీసుకుంటే వరి పొలాల్లో వరి నాటు నాటడానికి 40 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల కూలి వ్యక్తులు దొరకాలంటే ఆడవాళ్ళు దొరకడం లేదమ్మా. మరి ఆ పంట కోయడానికి మళ్ళీ మనం తీసుకున్నప్పుడు 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసులో ఆ పంట కోయడానికి ఎవరైనా మనుషులు పెడితే కూలి మనుషులు రావడం లేదు. కానీ ఆ పంట పండిన తర్వాత ఆ వరి కుప్పలు కాపలా ఉండడానికి మనుషులు రావడం లేదు. కానీ ఇవన్నీ కష్టాలను అనుభవించు మరి ఆ వరి నాటు నాటించి వరి పంటలు పండించి ఆ వరి మల్లలో దిగింది పాములు కాటులకు కానీ ఏవైనా విషపూరిత సర్పాలు కానీ కుట్టినా కూడా హాస్పిటల్కి వెళ్ళి అప్పటికప్పుడు వైద్యం చేయించుకొని మనల్ని పోషించుకోలేకపోయినా కూడా మనకి అహర్నిశలు వాళ్ళు మన తల్లిదండ్రులు ఎన్నుకుండి మన హాస్టల్ ఫీజులు కానీ అవెన్నో కడుతున్నప్పటికీ మనం ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తున్నాం. ఏంటి సార్ ఆ తప్పు అంటే, ఎక్కడో లేదు నాకు టెట్లో ఎక్కువ మార్కులు వచ్చాయిలే, నాకు టెట్లో 100 మార్కులు వచ్చాయి, ఎస్ నేను DSC prepare అవుతానులే, ఇప్పుడు అంత అవసరం లేదు, తక్కువ టైం ఇచ్చారు కదా అంటే ఒకే ఒక్క నిర్లక్ష్య స్వభావంతో మనం చదివామండి. ఆ స్వభావంతో చదవడం వల్లనే ఇక్కడ 39% మాత్రమే క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందమ్మా. మీరు తిట్టుకున్నా ఇదే వాస్తవం, మీరు ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం అండి. ఎందుకంటే